గజ్జల చప్పుడు రా. నిధి తవ్వేటప్పుడు గజ్జల చప్పుడు వినిపించొద్దని మా అధైర్యం చెప్పాడు.
ఎవడాడు?
ఇంత తాత.
అవును, నా పేరు ధైర్యం, మా తాత పేరు అధైర్యం, మా నాయన పేరు మొండి ధైర్యం, మా నాన్న పేరు గుండె ధైర్యం.
అబ్బా, అలాగే అన్నా.
మీరు తవ్వండి ధైర్యంగా. తవ్వండి. వాడేంట్రా గజ్జల శబ్దం ఇంత ఎక్కువైనా ఏమి వినపడినట్టు మంత్రాలు చదువుతున్నాడు?
భూత ప్రేత వినాశం.
బావా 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 బావా
ఈ టైంలో ఏంట్రా?
బావా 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 తలుపు తీయడేంట్రా బావా?
చూసొస్తాను.
బావా, ఆ పంచాక్షరి దెయ్యమే కనిపించింది బావా.
దెయ్యం కనిపించింది? చీకట్లో ఆ కపాలిని చూసి దెయ్యం అనుకున్నావా, లేక నీ నీడ నువ్వే చూసి భయపడ్డావా?
కాదు బావా.
పండ్రా.
పంచాక్షరి కనిపించిందా?
మంచి మూడు ఖరాబ్ చేసిండ్రు. పండి.
నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను రా. ఒక్కసారి ఇది కనిపిస్తే దోలు తీరుద్ది.
పాగల్గా. ఏమైందే? జయా, జయా, ఏమైంది? ఏమైందే? ఇటు చూడు జయా. బామ్మర్దే, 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 ఏడున్నావురా? ఎవరదే? దమ్ముంటే నా ముందుకు రారా.
నువ్వా? నువ్వు చచ్చిపోలేదా?
చచ్చిపోయానా? నేను చచ్చిపోయానా? చచ్చిపోయానా? చెప్పరా, నిన్ను చంపకుండా నేనెలా చస్తాను?
నన్ను చంపుతావా? ఏయ్ పంచాక్షరి, అందరూ దేవతాని పిలిచే నిన్ను అమ్మోరు ఆవహించి ఉండగానే అగ్నికి ఆహుతిచ్చి బూడిద చేసి పడేశానే.
నువ్వు బూడిద చేసింది నన్ను కాదు, నా శరీరాన్ని. నా కంట్లో పగ బతికే ఉంది. అది నీ చావు కోసం ఎదురు చూస్తుంది. నేనిక్కడికొచ్చింది ఆడుకోవడానికి కాదు, వేటాడడానికి.
ఆడదానివి, ఆత్మవి, నా అంతం నీ సొంతం కాదే. నీకు గుడిలో చోటు లేకుండా చేశా. నీ బిడ్డను తల్లి లేని అనాథను చేశా. గుడిలో గుణపందించి నిధిని నా సొంతం చేసుకుంటా. నీలా అడ్డొచ్చిన వాళ్లని అడ్డంగా నరికి చంపుతా.
చంపుతా చంపుతా అంటున్నావు. చంపడం నీకొక్కడికే తెలుసురా. నరకడం కత్తికి తెలుసు, తెగ నరకడం ఈ చేతికి తెలుసు. కోరుకో బిడ్డ, కోరుకో. నరికి చంపనా, పీక కొరికి చంపనా, మట్టిలో తొక్కి చంపనా?
నన్ను చంపుతావా? నేను నరుణ్ణి కాదే, నరరూప రాక్షసుణ్ణి.
పంచాక్షరి అంటే ఆడపిల్ల అనుకున్నావురా? పంచభూతాల శక్తి. నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు. బిడ్డ, శక్తితో పెట్టుకున్నావురా, చచ్చిపోతావు. నువ్వు చేసిన దుర్మార్గాలతో అపవిత్రమైపోయిన గుడిని బోనాల పండగ రోజు నిన్ను చంపి నీ రక్తంతోనే శుద్ధి చేస్తా. అసురులను వధింప అంబు ఒక చేత, దుష్టులను సంహరింప దుడ్డు ఒక చేత, కత్తి ఒక చేత, కరవాలం ఒక చేత, శంకు ఒక చేత, చక్రం ఒక చేత పట్టి నన్నెక్కడ చంపావో నిన్ను అక్కడే చంపేస్తా. బిడ్డ, గుడిలో దిగేది గుణపం కాదురా, నీ గుండెల్లో దిగేది త్రిశూలం. త్రిశూలం.
పంచాక్షరి రావడం వెళ్ళడం నువ్వు చూసావుగా.
పంచాక్షరి ఎప్పుడో చచ్చిందిగా. చచ్చింది ఎలా వస్తుంది?
పంచాక్షరి చనిపోయింది, కానీ ఆ దేవత మీద భక్తితో పంచాక్షరి ఆత్మ గుడిని, గుడిలోని నిధిని కాపాడుతుంది. దాని కారణంగా నువ్వు నిధిని తావలేకపోతున్నావు. గుడి చుట్టూ తిరుగుతున్న పంచాక్షరి ఆత్మని మనం గుడిలోనే భూస్థాపితం చెయ్యాలి. అమృత గడియల్లో ఈ ఆత్మ జీవాత్మలో కలిసింది. ఆ పరమాత్మని పిలిచిందా నాశనం, సర్వనాశనమైపోతాం. ఆ అమృత గడియల్ని యమగడియలుగా చేసి ఆత్మ జీవాత్మని వేరు చేసి ఆ పంచాక్షరి ఆత్మని ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఆ గుడిలోనే భూస్థాపితం చేస్తా. ఇది నా ఆన. ముందు ఆ జీవాత్మ ఎక్కడుందో కనుక్కొని భూస్థాపితం చేస్తా.
ఓ చిన్న సలహా అడుగుదామని వచ్చాం.
నా పరిస్థితి ఏమిటో నాకే తెలియని స్థితిలో ఉన్నాను. నేనేం సలహా ఇవ్వగలను?
పోయిన ఏడాది బోనాల్లో పంచాక్షరిని పోగొట్టుకున్నాం. గుడి మూతపడింది. మళ్ళీ ఆషాఢ పున్నమి వస్తోంది. ఈ ఏడాది బోనాల విషయం ఏం చేయాలో తోచటం లేదు.
పంచాక్షరి పోయిన బాధ నుంచి నేను ఇంకా తేరుకోలేదు. మీకేది మంచిదనిపిస్తే అదే చేయండి.
దారి తోచనప్పుడు మన సంకల్పాన్ని మించిన మార్గదర్శి మరొకటి లేదు. ఎక్కడ పంచాక్షరి పుట్టి చనిపోయిందో అక్కడే పంచాక్షరి ప్రతిమని ప్రతిష్ఠించి ప్రతి ఇంట్లోనూ ఉన్న ముత్తైదువులంతా పంచాక్షరి దీక్ష తీసుకుని పసుపు ముద్దల్ని పూజించి బోనాలు తీసుకోవాలి. ఆ పసుపు ముద్దల్లో ఉన్న పవిత్రతే మన పంచాక్షరి రూపం. ఆ తల్లి దివ్యాత్మే మనకు దారి దీపం. తలిస్తే పలికే తల్లి, ఎలుగెత్తి పిలుద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బాబు శ్రీరామ్.
ఏంటి మామయ్య?
హనీని తీసుకెళ్ళి రేపు మా అన్నయ్య ఇంటి దగ్గర దిగబెట్టరా.
ఏమైంది మామయ్య?
ఎల్లుండి ఆషాఢ పౌర్ణమి. పోయిన బోనాలకు నా పంచాక్షరిని పోగొట్టుకున్నాను. ఈసారి ఈ బోనాలకు మన ఇంట్లో ఏం జరుగుతుందని భయంగా ఉందయ్యా.